Hello friends, welcome to Pramida vlogs. ఈరోజు హయత్ నగర్లో కొత్తగా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది.
బోడా శ్రీరాములు వైఫ్ ఆఫ్ సుశీల హయత్ నగర్ పదకొండు వేల రూపాయలు. బోడా శ్రీకాంత్ సన్ ఆఫ్ శ్రీ శ్రీరాములు హయత్ నగర్ పదివేల ఒక వంద పదహారు రూపాయలు.
అయితే ఈరోజు మేము అక్కడికి వెళ్ళాము. చాలా పద్ధతిగా చాలా బాగా అమ్మవారి కళ్యాణము, అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కూడా గురువుగారు ఆదిత్య పరశ్రీ స్వామి ఆదిత్య పరశ్రీ స్వామి గారు వచ్చి విగ్రహ ప్రతిష్టాపన చేశారు.
సాప తిరుమల రెడ్డి మాజీ కార్పొరేటర్ హయత్ నగర్ ఇరవై వేల ఒక వంద పదహారు రూపాయలు.
ఇక్కడ అంతా చాలా బాగా ఉంది, మీరు కూడా చూడండి.
తల్లికి గవ్వ దర్శనాలే దేవి కాలగజ్జలమ్మ తల్లికి గవ్వ దర్శనాలే. కడురంగపు తోడు కడురంగపు తోడు కడురంగపు తోడు కడురంగపు.
నాడు ఈ నవాగండ భూగండ ప్రపంచం కనుక ఈ జన్మించిన మానవాళి మొత్తం మన కుమారులు కుమార్తెలు అంటున్నావు. నాదా పరమేశ్వర, ఈ స్త్రీలు మొత్తం మన కుమార్తెలు అంటున్నావు, ఈ పురుషులు మొత్తం మన కుమారులు అంటున్నావు. నాదా ప్రాణవల్లభ, అక్క పిల్ల ఏనాడు నాదా ఆపతికి రాదయ్యా, చెల్ల పిల్ల నాదో నా చేతికి రాదు నాదా. ఓహో నాదా ప్రాణవల్లభ పరమేశ్వర, ఇలనాడు ఈ కాలములు గనక ఎన్ని యుగాలు ఎన్ని కాలాలు మారినా కానీ ఈ స్త్రీ పురుషులు మొత్తం చూసి మనం భ్రమించమంటున్నావు. నాదా ప్రాణవల్లభ, ఈనాడు ఈ కాలమందు మానవాళి కనుక తాకితే మొక్కుతారు, తడిస్తే కప్పుతారు, అటువంటి మానవాళి నేడు అరే నేటి కాలమునరా బల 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 ఓ నాదా నా ప్రాణనాదా.
గుడ్లు దింపకే, గుబులు రేపకే, గుడ్లు దింపకే, గుబులు రేపకే, రావే రావే రాజులు కొడతారు, రాజులు కొడతారు, పూజలు చేస్తారు, పూజలు చేస్తారు, పూజలు చేస్తారు, వాళ్ళకు సేవలు చేస్తారు, రావే రావే ఓ రాజులు కొలుతారు, ఆ ధైర్యం చాలువే, దాగున్నవెందుకే, ఆ గుడ్లు దింపకే, ఆ నువ్వు గుబులు రేపకే, ఆ ఎల్లు ఎల్లవే, ఆ బయలు చూడవే, ఆ ఎల్లు ఎల్లవే, బయలు చూడవే. శంభవి శంభవి ఏకవీర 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 శంభవి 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 ఆదిశక్తి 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 రప్పలు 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 తోరణాలు తోరణాలు రప్పలు తోరణాలు ఆదిశక్తి. ఓగో ఓగో ఉయ్యాల అమ్మవారు గంగా, ఓగో ఓగో ఎల్లమ్మ ఊపవెలకే ఎల్లమ్మ. ఎల్లు ఎల్లవే, ఎల్లు ఎల్లవే, ఎల్లు చూడవే, ఎల్లు చూడవే, ఆ ఎడలు బోనాలు, ఆ వేడుక ఎత్తువే, ఎడలు బోనాలు ఎల్లమ్మ నీకు వేడుక ఎత్తువే ఎల్లమ్మ. ఆ దొబ్బల మీద ఎల్లమ్మ నీకు దూరం కడుతుర ఎల్లమ్మ.